రెండు లక్షల లంచం రెండు లక్షల లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడిన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్. సో మనం చూసుకున్నట్లయితే రెండు లక్షల లంచం తీసుకుంటూ ఏసీబీకి అయితే పట్టుబడడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. బాపట్ల జిల్లాలో ఫారెస్ట్ రేంజ్ అధికారి రమణారావు అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడ్డారు. గుత్తేదారు నుంచి రెండు లక్షల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడనమాట. ముందస్తు ప్రణాళిక ప్రకారం మనకి నగరవరం వద్ద గుత్తేదారు నుంచి లంచం తీసుకుంటూ ఉండగా మాటు వేసిన ఏసీబీ అధికారులు అధికారిని ఏసీబీ అధికారులు అతన్ని అయితే అదుపులోకి అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో మొత్తం మీద కీలకంగా ఒక రెండు లక్షలు అంటే మాటలైతే కాదనమాట. సో రెండు లక్షలు తీసుకుంటే ఈయనైతే దొరకడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఉద్యోగులకి సంబంధించి అందరికీ కూడా మన ఛానల్ ద్వారా ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.